హాయ్ స్టూడెంట్స్, నేను మీ కేఎల్ నాయుడు. స్టూడెంట్స్, ఈరోజు అయితే మనకి ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అయితే వచ్చాయి, మీ అందరికీ తెలిసిందే. సో అయితే రిజల్ట్ వచ్చాక కొంతమందికి ఎక్కువ మార్క్స్ వచ్చి ఉంటాయి, కొంతమందికి తక్కువ మార్క్స్ వచ్చి ఉంటాయి, అలాగే కొంతమంది ఫెయిల్ అయ్యి ఉంటారు. ఆ విషయం ఓకేనా, అందరికీ తెలిసిందే. బట్ జనరల్గా ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చేటప్పుడు మనకి తక్కువ పాస్ పర్సంటేజ్ అయితే వస్తుంది, మ్యాక్సిమం 60 అలాగ వస్తుంది. అంటే రిమైనింగ్ 40% ఫెయిల్యూర్స్ ఉంటారు. సో అది మీ అందరికీ తెలిసిందే, అది కొత్త ఏం కాదు. ఇంటర్మీడియట్లో ఎందుకు అంత తక్కువ పర్సంటేజ్ వస్తుందంటే ఎగ్జామినేషన్ అనేది స్ట్రిక్ట్గా ఉంటుంది, ప్లస్ ఓకేనా. నెక్స్ట్ స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ కూడా స్ట్రిక్ట్గానే ఉంటుంది, అంటే అది ఫాలో అవుతూ ఉండాలి. లేదంటే ఎవరైతే మీకు పేపర్ కరెక్షన్ చేస్తుంటారో వాళ్ళకైతే ఫైన్లు వస్తాయి, మీకు ఆ విషయం తెలియదు. బట్ అది పేపరు కరెక్షన్లో కానీ డిఫరెన్స్ వచ్చింది అనుకోండి, ఒక 5, 6, 7 మార్క్స్ డిఫరెన్స్ కానీ వచ్చిందంటే 4 మార్క్స్ డిఫరెన్స్ వచ్చినా కూడా వాళ్ళకి ఫైన్ అనేది పర్సనల్గా రావడం జరుగుతుంది. సో అందుకోసం ఏం చేస్తారంటే పేపర్ కరెక్షన్ కూడా చాలా స్ట్రిక్ట్గానే చేస్తుంటారు. ఆ విషయము ఓకేనా, మ్యాక్సిమం తెలిసి ఉంటుంది అందరికీ. అయితే ఇప్పుడు రిజల్ట్ వచ్చేటప్పుడు అంటే కొంతమందికి ఎక్కువ మార్క్స్, కొంతమంది తక్కువ మార్క్స్, కొందరు ఫెయిల్యూర్స్ ఉంటారు. బట్ ఇప్పుడు జనరల్గా మీకు ఒక ఈ వీడియో ద్వారా అయితే మీకు ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటాను. ఏంటి అంటే తక్కువ మార్క్స్ వచ్చినా ఓకేనా, అలాగే ఫెయిల్యూర్స్ అయినా, అంటే ఎక్కువ మార్క్స్ వచ్చిన పేరెంట్స్ హ్యాపీగా ఉంటారు, అలాగే స్టూడెంట్స్ కూడా హ్యాపీగా ఉంటారు. బట్ వాళ్ళతో కంపేర్ చేసుకున్న కొంతమంది పేరెంట్స్ స్టూడెంట్స్ అంటే తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు కావచ్చు, లేదంటే ఫెయిల్యూర్స్ కావచ్చు, ఓకేనా, వాళ్ళకి కొన్ని సూచనలు అయితే మాత్రం ఇవ్వాలనుకుంటున్నాను. అదేంటి అంటే జనరల్గా తక్కువ మార్క్స్ వచ్చేటప్పుడు అంటే మన స్టూడెంట్కి లేదంటే మన పిల్లాడికి తక్కువ మార్క్స్ వచ్చేటప్పుడు వచ్చినప్పుడు జనరల్గా పేరెంట్స్ ఏమో ఎక్కువ మార్క్స్ వస్తాయని ముందుగా అనుకోవడం, అలాగే స్టూడెంట్ కూడా ఎగ్జామ్ బాగా రాశానని చెప్పడం. సో ఇటువంటివన్నీ జనరల్గా కామనే. ఇన్ కేస్ వాడు ఎగ్జామ్ బాగా రాయకపోయినా మరి పేరెంట్స్ దగ్గర ఎగ్జామ్ బాగానే రాశానని చెప్పడం జరుగుతుంది. సో ఇటువంటివన్నీ కామన్గా జరుగుతుంటాయి. సో రిజల్ట్ వచ్చాకైతే మాత్రం మార్క్స్ తక్కువ రావడం వలన పేరెంట్స్ అనేది వాళ్ళ మీదకి రివర్స్ అవ్వడం, సో ఇవన్నీ కామన్గా జరుగుతుంటాయి. అయితే ఇప్పుడు పేరెంట్స్ ఒక విషయం గమనించాలి, స్టూడెంట్స్ అనే వాళ్ళు అందరూ సెన్సిటివ్గా ఉండొచ్చు, ఓకేనా, లేదంటే నార్మల్గా ఉంటే కొంతవరకు పర్వాలేదు. అంటే మన మాటల్ని పట్టించుకొని ఒక 1 అవర్ 2 అవర్స్ దాన్ని వదిలేసే పిల్లలు అనుకోండి, సో బెటర్గానే ఉంటుంది. కాకపోతే వెళ్ళి సెన్సిటివ్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఒక ఏ విషయాన్నైనా సరే అంత ఈజీగా వదలక దాన్ని పట్టుకుంటూ ఉంటారు. సో అటువంటి పిల్లలతో మాత్రం పేరెంట్స్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే జనరల్గా నా ఎక్స్పీరియన్స్లో ఎవ్రీ ఇయర్ అంటే జనరల్గా మనం వర్క్ చేసే దగ్గర కావచ్చు, లేకపోతే బయట కాలేజీల్లో వర్క్ చేసే దగ్గర కావచ్చు, స్టూడెంట్స్ అయితే మినిమం 1-2 కాలేజీల్లో ఒక 2-3 మెంబర్స్ అయితే జనరల్గా చనిపోవడం అనేది జరుగుతుంది, అంటే నా అబ్జర్వేషన్లో. సో అటువంటి సిచ్యువేషన్ అయితే మ్యాక్సిమం రాకూడదని నా ఒపీనియన్. అందుకోసం అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే స్టూడెంట్స్ కూడా మీరు జనరల్గా అంటే ఇప్పుడు సపోజ్ కొన్ని మార్క్స్ కొంచెం తక్కువ వచ్చాయని ఫీల్ అవ్వడం, సో అటువంటి అంటే జనరల్గా రిజల్ట్ వచ్చాక అందరికీ ఆ ఫీలింగ్ ఉంటుంది, నేను మిమ్మల్ని అర్థం చేసుకోగలను. బట్ ఏంటంటే మీరు ఒక 1 or 2 days అయితే కొంచెం ఉంటుంది, బట్ దాన్ని అంతగా మీరు పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా. ఎందుకంటే అన్ని ఎగ్జామ్స్ కానీ, ఇప్పుడు సపోజ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ దేనికైనా సరే అన్నింటికీ మార్క్స్ అనేటి ఎంత పర్సంటేజ్ ఉండాలి అనేది అన్నింటికీ అయితే మాత్రం అది మెజర్మెంట్ కాదు. సో మీరు కూడా దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. అంటే ఇన్స్టెంట్గా అయితే మీకు బాధ అనిపిస్తుంది, మాకు మార్క్స్ తక్కువ వచ్చాయని ఇన్స్టెంట్గా అయితే మీకు బాధ అనిపించవచ్చు. బట్ జనరల్గా అయితే మాత్రం అన్నింటికి అది మెజర్మెంట్ అయితే కాదు, ఓకేనా. సో ఇప్పుడు స్టూడెంట్స్ జనరల్గా స్టూడెంట్స్ యొక్క సైకాలజీ బేస్లోనే పేరెంట్స్ కూడా కొంచెం పేరెంట్స్ కూడా జనరల్గా బాధ ఉంటుంది. ఎందుకంటే అందరు పిల్లలకి ఎక్కువ మార్క్స్ వచ్చి ఉన్నాయి, మా పిల్లలకి మాత్రం తక్కువ మార్క్స్ వచ్చి ఉన్నాయి, అలాగే ఫెయిల్ అయ్యి ఉన్నాడు అని మీరు అంటే జనరల్గా అందరితో కంపేర్ చేస్తే మీకు కూడా పెయిన్ అనేది ఉంటుంది, నాకు తెలుసు. బట్ మీరు దాన్ని పిల్లల మీద ఎక్కువగా రుద్దడానికి అయితే ట్రై చేయకండి. ట్రై చేస్తే సెన్సిటివ్గా ఉండే స్టూడెంట్స్ అయితే మాత్రం దాన్ని నెగిటివ్గా తీసుకొని, ఓకేనా, వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు. తర్వాత మన చేతుల్లో ఏమీ ఉండదు. కనుక మీరు మ్యాక్సిమం, ఓకేనా, వాళ్ళకి సరేలేనన్నా ఈసారి తక్కువ మార్క్స్ వచ్చినా నెక్స్ట్ టైం కానీ కొంచెం బెటర్గా తెచ్చుకోవడానికి ట్రై చెయ్యి అని మనం కానీ భరోసా ఇవ్వగలిగితే మాత్రం వాళ్ళు నెక్స్ట్ టైం కూడా బెటర్గానే మ్యాక్సిమం వస్తారు. అంటే ఇన్ కేస్ మార్క్స్ తగ్గడానికి లేదంటే పిల్లాడు ఫెయిల్ అవ్వడానికి రీజన్ ఏంటంటే మనం ఇంటి దగ్గర బిజీగా ఉండొచ్చు, వాళ్ళని పిల్లల్ని పట్టించుకోకుండా మనం ఉండొచ్చు, ఓకేనా, వాళ్ళు కాలేజీకి రెగ్యులర్గా వెళ్ళకపోవచ్చు, అలాగే జనరల్గా హెల్త్ కండిషన్స్ అనేవి బాగుండొచ్చు, బాగుండకపోవచ్చు. సో అది మీకు తెలుస్తుంది, ఎందుకంటే మీ పిల్లల పరిస్థితి ఏంటనేది. కనుక వాటన్నింటిని కూడా మనం కన్సిడర్ చేయాలి. కన్సిడర్ చేయకుండా వాళ్ళ మీద మనం, ఓకేనా, వాళ్ళని మనం అలా నిందించడం కూడా మంచిది కాదు. సో పిల్లలు జనరల్గా ఇప్పుడు మార్క్స్ అనేవి కామన్గా ఎక్కువగా <clears throat> తగ్గుతూ ఉండడానికి రీజన్ ఏంటి అంటే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మనకి ఎప్పుడైతే నెట్ సర్వీసెస్ ఎక్కువగా మనకు అందుబాటులో ఉన్నాయి అంటే ఇప్పుడు మనకి ఈ 4G services, 5G services అంటే ఎక్కువగా పిల్లలకి మొబైల్ అనేది జనరల్గా ఉండడం కూడా ఒక రీజన్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు మొబైల్ని ఉపయోగకరంగా వాడుకుంటే బెటర్గా ఉంటుంది. బట్ అది <clears throat> వాడికి అవసరం లేనప్పుడు కూడా వాడుతూ ఉంటాడు, అది మీకు తెలిసిందే. బట్ ఇంకోటి ఏంటంటే పేరెంట్స్ కూడా అంటే బిజీ లైఫ్, జాబ్స్ పర్పస్ ఇద్దరు ఫాదరు మదర్ ఇద్దరు కూడా జాబ్ చేసుకోవడం, సో అందువలన పిల్లల్ని పట్టించుకునే టైం లేకపోవడం, అలాగే పిల్లాడు కూడా కాలేజీకి రెగ్యులర్గా వెళ్తున్నాడా లేదా, ఓకేనా, అని మనం పట్టించుకోకుండా ఉండడం. సో ఇవన్నీ అన్ని ఫ్యాక్టర్స్ కావచ్చు. సో దానివల్ల ఏమవుతుందంటే మీ పిల్లాడికి మార్క్స్ తగ్గడానికి అవకాశం ఉంది. తగ్గాయి అనుకోండి, సో నెక్స్ట్ టైం బెటర్గా అంటే వచ్చేటట్టు మీరు వాడికి పుషప్ చేయగలిగితే మాత్రం సో ఖచ్చితంగా నెక్స్ట్ టైం అయితే మార్క్స్ తెచ్చుకుంటాడు. ఓకే, అంతేగాని మన అంటే ఇంటర్నల్గా ఉండే ఫీలింగ్స్ని వాళ్ళపైన రుద్దడం వలన మనకు నష్టమే కానీ లాభం అయితే ఉండదు. అలాగే స్టూడెంట్స్ కూడా కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మీరు చూడండి, మార్క్స్ అంటే జనరల్గా జెన్యున్గా <clears throat> చదివిన స్టూడెంట్స్ ఉంటారు. సో వాళ్ళకి మార్క్స్ తగ్గుంటాయి. తగ్గుండేటప్పుడు వాళ్ళు జనరల్గా ఎక్కువ బాధపడుతూ ఉంటారు. సో అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే, సో ఇది అంటే జనరల్గా తగ్గిపోయినా ఇప్పుడు మన లైఫ్ ఏమైనా డ్యామేజ్ అయిపోదు. అంటే జనరల్గా ఇన్స్టెంట్గా అయితే మీకు ఆ ఫీలింగ్ అయితే ఉంటుంది, నా మార్క్స్ తగ్గిపోయాయి అనే ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది. బట్ ఆ ఫీలింగ్ అనేది అది శాశ్వతం కాదు. బట్ అది మన లైఫ్ని అయితే డ్యామేజ్ చేయదు. మీరు ఏమైనా అంత ఫీల్ అవ్వకండి. అయితే బెటర్గా వస్తే మాత్రం మంచిదే, బట్ రాకపోయినా మీరు అంతగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. సో నెక్స్ట్ టైం అయితే బెటర్గా తెచ్చుకోవడం ట్రై చేయండి. ఇప్పుడు సపోజ్ ఇంటర్ మీకు సెకండ్ ఇయర్లో మీరు వస్తాయి అనుకున్న మార్క్స్ కంటే ఒక 50 మార్క్స్, ఒక 20 మార్క్స్, 30 మార్క్స్ తగ్గాయి అనుకోండి, మీరు నెక్స్ట్ చేసే కోర్సెస్ ఏముంటాయి, బీటెక్ కానీ లేకపోతే బీఎస్సీ కానీ, సో ఇటువంటి కోర్సెస్ అయితే చేస్తూ ఉంటారు సార్. అక్కడ ట్రై చేయండి, అక్కడ మీ పర్సంటేజ్ని పెంచుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని సో అయిపోయిన దానికోసం మీరు గంటలు గంటల తరబడి లేదా రోజులు రోజుల తరబడి మీరు మనసులో పెట్టుకొని బాధపడడం. అలాగే బాగా సెన్సిటివ్ క్యాండిడేట్స్ అయితే మాత్రం ఏదైనా చేసుకోవచ్చు. సో అటువంటి పిల్లలు పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఒక ఇంటర్మీడియట్లో మార్క్స్ తగ్గిపోయినంత మాత్రాన అది లైఫ్ కాదు, లైఫ్ అనేది ఇంకా చాలా ఉంది. కనుక వాళ్ళని కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. అలాగే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ అంటే స్టూడెంట్స్ పర్పస్ తీసుకుంటే మాత్రం మీరు in case first 1 or 2 subjects fail అయినా సరే ఈజీగా పాస్ అయిపోవచ్చు. సో దానికోసం అయితే మీరు టెన్షన్ పడొద్దు, ఓకేనా. మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా నేను that means మన ఛానల్ అయితే మీకు హెల్ప్ చేస్తుంది. మన ఛానల్లో అన్ని క్లాసెస్ ఉన్నాయి. అది 1A కావచ్చు, 1B కావచ్చు, CHEMISTRY కావచ్చు, 2B కావచ్చు, 2A కావచ్చు, ఓకేనా. క్లాసెస్ అయితే మీకు ఉన్నాయి. అలాగే మనం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఓకేనా. ఆ విధంగా ఖచ్చితంగా అయితే హెల్ప్ చేస్తాం. మన ఛానల్ని ఫాలో అయ్యే ప్రతి స్టూడెంట్ కూడా బెటర్ మార్క్స్ అనేవి వచ్చాయి. సో ఖచ్చితంగా వాళ్ళు చెప్పుకోగలరు, అది మాత్రం నేను 100% చెప్పగలను. సో స్టూడెంట్స్, ఇది మీకు జనరల్గా ఏంటంటే మీకు ఒక మోటివేషన్. అంటే మనం ఫెయిల్ అయినా తక్కువ మార్క్స్ వచ్చినంత మాత్రాన మన లైఫ్కి ఇది ఒక మెజర్మెంట్ కాదు. సో మీరు ఖచ్చితంగా నెక్స్ట్ టైం అయితే బెటర్గా మార్క్స్ తెచ్చుకోగలరు, ఆ టాలెంట్ మీకు ఉంది. అంటే నెక్స్ట్ టైం ఎలా బెటర్గా మార్క్స్ తెచ్చుకోవచ్చు అంటే మీరు ప్రీవియస్గా అంటే ఇప్పుడు ముందుగా చేసే ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో సో అవి మీరు చేయకుండా ఉండగలిగితే మాత్రం నెక్స్ట్ టైం మీకు బెటర్గా మార్క్స్ వస్తాయి, ఓకేనా. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అయితే జనరల్గా చాలా బాధపడుతూ ఉంటారు, అంటే నేను చూస్తుంటాను. సో అలాగే కొంతమంది ఒక 1 or 2 students అయితే ఎవ్రీ ఇయరు అంటే మా ఏరియాలో కావచ్చు లేకపోతే ఇంకెక్కడైనా ఒక 10 మెంబర్స్ వరకు రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక 10 మెంబర్స్ వరకు కానీ సూసైడ్ చేసుకోవడం, సో ఇటువంటివి అయితే చేస్తూ ఉన్నారు. సో అటువంటివి చేయొద్దు. సో ఖచ్చితంగా అయితే నెక్స్ట్ టైం మీరు బెటర్గా ఉంటారు. సో దానివల్ల అటువంటి పనులు చేయడం వలన అయితే మీకైతే ఎటువంటి బెనిఫిట్ ఉండదు. ఎందుకంటే మనం పోయాక ఒక ఏది ఎలా ఉన్నా సరే మనకు అనవసరం కనుక మీరు నెక్స్ట్ టైం దాన్ని బెటర్గా ప్రూవ్ చేసుకోండి, బెటర్గా రిజల్ట్ తెచ్చుకోండి, ప్రూవ్ చేసుకోండి. అంతేగాని ఓకేనా, మీరు వేరే విధంగా ఆలోచించొద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఓకేనా? ఇంకోటి ఏంటంటే సింపుల్గా మీకు ఎడ్యుకేషన్ మీకు నచ్చట్లేదు అనుకోండి, వేరే ఫీల్డ్కి ఎంచుకోండి, అంతేగాని ఓకేనా అటువంటి డెసిషన్స్ అయితే తీసుకోకండి. ఓకేనా? సో ఖచ్చితంగా స్టూడెంట్స్ ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.